సో ఇందిరమ్మ ఇండ్లు రాష్ట్ర వ్యాప్తంగా కట్టియాలి, పేదోళ్ళకి దాదాపు 20 లక్షల ఇండ్లు కట్టియాలని రాష్ట్ర సర్కార్ అయితే నిర్ణయించింది. దానికి సంబంధించిన ఒక షెడ్యూల్, ఒక లిస్ట్ని అయితే విడుదల చేసింది. అయితే ఈ లిస్టుకు సంబంధించిగా ఇంత సాధ్యమవుతుందా, 5 లక్షల రూపాయల వాళ్ళు కట్టేది ఎంత, కథా కార్యక్రమం మస్తు డిస్కషన్లు వచ్చినాయి. సో గతంలో 3-4 లక్షలనే kcr డబుల్ బెడ్రూమ్ కట్టినప్పటికీ ఇప్పటికీ అంటే ధరలు పెరుగుతున్నాయి కాబట్టి 5 లక్షల ఇల్లు అవుతుందా కాదా అని చెప్పేసి ఒక డౌట్. అయితే ఈ ప్రభుత్వం ఇచ్చే 5 లక్షలతో పాటు ఉచితంగా ఇసుక రవాణా చేయాలని రాష్ట్ర సర్కార్ అయితే, రేవంత్ సర్కార్ అయితే నిర్ణయం చేసినట్టుగా కూడా మనకు కనిపిస్తుంది. ఇందిరమ్మ ఇండ్లకు ఉచితంగా ఇసుక, ఇందిరమ్మ ఇండ్లకు ఇసుకను ఉచితంగా అందించేలా, సామాన్య వినియోగదారులకు తక్కువ ధరకు ఇసుక లభించేలా చర్యలు తీసుకోవాలని అధికారులను cm revanth reddy ఆదేశించారు. సో మొత్తంగా ఇందిరమ్మ ఇండ్లు ఎవరైతే కట్టుకుంటారో, లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకి ఇసుక ఉచితంగా రాబోతోంది. వారితో పాటు సామాన్యులు మిగతా వాళ్ళు ఎవరైతే ఇల్లు కట్టుకుంటారో వాళ్ళకు కూడా తక్కువ ధరలో ఇసుక అందుబాటులో ఉండే విధంగా రాష్ట్ర సర్కార్ అయితే చర్యలు తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. మనం దీనికి సంబంధించిన వార్తను పూర్తిగా చూద్దాం ఒకసారి. 4వ పేజీలో ఉంది. ఇగో ఆన్లైన్ బుకింగ్లో మార్పులు. సో ఇసుకకు సంబంధించి ఆన్లైన్లో ఏదైతే బుకింగ్ చేస్తారో ఆ బుకింగ్లో మార్పులట. ప్రతి రీచ్ దగ్గర, ఇసుక రీచ్ దగ్గర 360 డిగ్రీస్ కెమెరాలు అయితే ఫిట్ చేస్తారట. ఇసుక మాఫియాపై ఉక్కుపాదం మోపాలి, గనులు ఖనిజాభివృద్ధి శాఖపై సీఎం రివ్యూ నిర్వహించిండు. సో ఇసుక మాఫియాపై ఉక్కుపాదం మోపాలని, రీచ్ల వద్ద వెంటనే తనిఖీలు చేపట్టాలని అధికారులను cm revanth reddy ఆదేశించారు. ఇందిరమ్మ ఇండ్లకు ఇసుకను ఉచితంగా అందించేలా, సామాన్య వినియోగదారులకు తక్కువ ధరకు ఇసుక లభించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇసుక అక్రమ రవాణాకు పాల్పడితే ఎంతటి వారినైనా వదిలిపెట్టేది లేదని హెచ్చరించారు. జూబ్లీహిల్స్లోని తన నివాసంలో గనులు ఖనిజాభివృద్ధి శాఖపై cm revanth reddy సోమవారం ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇసుక అక్రమ రవాణాను అరికట్టడానికి సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకున్నారు. హైదరాబాద్ పరిసరాల్లో ఇసుక అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేసే బాధ్యతను హైడ్రాకు అప్పగింపారు. సూపర్. ఇసుక మాఫియాకు సహకరించే అధికారులపై వేటు తప్పదని హెచ్చరించారు. ఆ విషయంలో ఎవ్వరినీ ఉపేక్షించబోమని, అవసరమైతే తానే స్వయంగా ఆకస్మిక తనిఖీలు చేస్తానని చెప్పి సీఎం చెప్పిండు. చాలా గొప్ప విషయం. ఇసుకకు సంబంధించి ఆకస్మిక తనిఖీలు ఒక ముఖ్యమంత్రి చేద్దామని డిసైడ్ అవ్వడం కూడా గొప్ప విషయమే. 360 డిగ్రీస్ యాంగిల్ కెమెరాలు పెడతారట. ఇసుక అసలు చాలా పెద్ద మాఫియా, ఇసుక మాఫియా. ఎవడన్నా ఆటోలో పోతే ఆ ట్రాక్టర్ తొక్కి చంపేసే మాఫియాలు ఉంటాయి, అటువంటి మాఫియాలు ఉంటాయి. ఇసుక మాఫియా మీద ఖచ్చితంగా కసరత్తు చేయాలి రాష్ట్ర ప్రభుత్వం. వెహికల్స్కు ట్రాకింగ్ సిస్టమ్ పెడతారట. ఇసుక రవాణా చేసే వాహనాలకు ట్రాకింగ్ సిస్టమ్ ఏర్పాటు చేసి అక్రమాలకు అడ్డుకట్ట వేయాలని అధికారులను cm revanth reddy ఆదేశించారు. ఆన్లైన్ బుకింగ్ విధానంలో పలు చేంజెస్ చేయాలని, ఆఫీస్ టైమింగ్స్లో బుకింగ్ చేసుకునేలా బుకింగ్ వేళలను మార్చాలని సూచించారు. బ్లాక్ మార్కెట్ను అరికట్టి పేదలకు ఇసుక అందుబాటులో ఉండేలా అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఇసుక రవాణా పర్యవేక్షణకు ప్రత్యేక అధికారులను నియమించాలని, అందుకు జిల్లాల వారీగా కలెక్టర్లు, ఎస్పీలకు బాధ్యత అప్పగించాలని చెప్పి అయితే సూచించారు. అక్రమ రవాణాపై విజిలెన్స్, ఎన్ఫోర్స్మెంట్ నిఘా ఏర్పాటు చేయాలని, ప్రతి రీచ్ దగ్గర 360 డిగ్రీస్ కెమెరాలు, సోలార్ లైట్స్ ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఇక ఇసుక స్టాక్ యార్డ్ల వద్ద కట్టుదిట్టమైన ఫెన్సింగ్తో పాటు ఎంట్రీ ఎగ్జిట్లను ఏర్పాటు చేయాలన్నారు. రవాణాకు సంబంధించిన రిజిస్టర్ లారీలను ఎంపానల్ చేయాలని సూచించారు. ఇసుక బుక్ చేసిన 48 గంటల్లోగా వినియోగదారుడికి చేరేలా చర్యలు తీసుకోవాలన్నారు. ప్రాంతాల వారీగా సమీప రీచ్ల నుంచి వినియోగదారుడికి ఇసుక చేరేలా వ్యవస్థను ఏర్పాటు చేయాలన్నారు. సమస్య తలెత్తినప్పుడు వెంటనే పరిష్కరించాలని, వినియోగదారుల సమస్యల పరిష్కారానికి ప్రత్యేక పోర్టల్ ఏర్పాటు చేయాలని సూచించారు. పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించాలని కూడా ఆదేశించిండు. ఇది చాలా అంటే ఈ రిజిస్టర్ లారీలను కూడా అక్కడ మెయింటైన్ చేయాలి, కరెక్ట్గా డేటా మెయింటైన్ చేయాలంటుండు. ట్రాకింగ్ సిస్టమ్ పెడతారట. వినియోగదారులకు 48 గంటలనే ఇసుక చేరాలి. 360 యాంగిల్ డిగ్రీస్ యాంగిల్లో ఉండేటువంటి తిరిగేటటువంటి కెమెరాలను ఏర్పాటు చేయాలి. సో ఆకస్మిక తనిఖీలు కూడా చేస్తా అంటారు. మొత్తంగా ఇందిరమ్మ ఇండ్లకు ఉచిత ఇసుక ఇవ్వడంతో పాటు సామాన్యులు కూడా తక్కువ ధరలో ఇసుక ఇవ్వాలి, అది కూడా పారదర్శకంగా ఉండాలనే నిర్ణయాన్ని అయితే రాష్ట్ర ప్రజలైతే ఇది welcome చేసే ముచ్చటనే. సో ఇందిరమ్మ ఇండ్లకు ఉచితంగా ఇసుక అనే వార్త ఇది.